చింతించకు తమ్ముడు, నా ఈ చిరిగిన జేబులో దాచుకున్న డబ్బుతోనే ఈరోజు నీకు బైక్ కొనిస్తాను. ఏయ్ సెక్యూరిటీ, ఈ ఎర్ర షర్ట్ వేసుకున్న పేదవాళ్ళు లోపలికి ఎలా వచ్చారు? వీళ్ళని బయటికి గెంటాయి. సార్, మేం పేదవాళ్ళం కావచ్చు, కానీ దొంగలం కాదు. ఇక్కడ బైక్ కొనడానికి సరిపడా చిల్లర డబ్బులున్నాయి. ఈ భిక్షగాడి డబ్బులతో ఇక్కడ టైర్ కూడా రాదు. వెళ్ళి రిక్షా తొక్కో. Get out. ఈ రోజు నన్ను పంపించేశారు కదా, సరిగ్గా 7 రోజుల తర్వాత నేను బైక్ కొనడానికి రాను. మీ ఈ షోరూమ్ మొత్తాన్ని కొనడానికి వస్తాను. అవమానానికి సమాధానం చెప్పడానికి ఇదే ఏకైక మార్గం. 10 కోట్ల రూపాయల కోసం నేను యముడితో కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నాను. భయ్యా వెళ్ళకు, వాళ్ళు నిన్ను చంపేస్తారు. నాకు బైక్ అవసరం లేదు, నాకు నువ్వుంటే చాలు.
ఫ్రెండ్స్, మీరు లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఈ ఎమోజీని కామెంట్ చేస్తే మీరు ఎగ్జామ్లో పాస్ అయిపోతారు. కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫెయిల్ అయిపోతారు.
ప్రేక్షకులారా, ఇప్పుడు మొదలవబోతోంది హల్క్ మరియు మాన్స్టర్ మధ్య పోరాటం. అమ్మో, కళ్ళ ముందంతా చీకటిగా ఉంది. నేను మళ్ళీ లేవలేనా? ఇది పేదవాడి దెబ్బ. ఇక నీ పని అయిపోయింది, ఇది తీసుకో. ఈ రోజు కుస్తీ పోటీ విజేత హల్క్, ఇదిగో నీ 10 కోట్ల రూపాయలు. రండి సార్, welcome. మా షోరూమ్కి మీకు స్వాగతం చెప్పండి. మీకు మేము ఏ విధంగా సేవ చేయగలం? ఏంటి మేనేజర్ గారు, ఈ ఖరీదైన సూట్ చూసి ఆ ఎర్ర షర్ట్ వేసుకున్న అబ్బాయిని గుర్తుపట్టలేకపోతున్నారా? సేట్జీ, ఇదిగో మీ షోరూమ్ ఖరీదు కంటే రెట్టింపు డబ్బు. ఇప్పుడు సంతకం చేసి ఆ తాళాలు నాకు ఇచ్చేయండి. విక్రమ్, గుర్తుందా? ఇక్కడికి వచ్చే అర్హత నాకు లేదని నువ్వన్నావు, కానీ ఈరోజు నేనే నీ బాస్ని. అహంకారి మరియు మర్యాద లేని వాళ్ళకి నా షోరూంలో చోటు లేదు. నువ్విప్పుడే బయటికి వెళ్ళిపో. You are fired. బట్టలను బట్టి మనిషి యోగ్యతను ఎప్పుడూ అంచనా వేయకూడదు తమ్ముడు. మనిషి పట్టుదల మరియు కష్టపడే తత్వమే అసలైన శక్తి.